హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. బాగున్నారు కదా ప్రియ దేవుని బిడ్డలారా? మరి దినం ప్రభు మనతో మాట్లాడుచున్న మాటలు, వాగ్దానాలు మనం విందాము రండి. ఇతరులు కూడా షేర్ చేసి మీరు ఆశీర్వదించబడండి. ఈ మంచి పనిలో పాలుభాగస్తులు అవ్వండి. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునండి, లైక్ చేయండి. ప్రియులారా, జెకర్యా గ్రంథం 8వ అధ్యాయం 19వ వచనం, సత్యమును సమాధానమును ప్రియముగా ఎంచుడి. Zechariah 8:19, therefore love truth and peace. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, అద్భుతమైన హెచ్చరిక ఇక్కడ మనకి కనబడతా ఉందండి. ప్రభువు ఒక మాట చేత మనల్ని హెచ్చరిస్తా ఉన్నాడు. ఏది మనము ఎట్లా జీవించాలి, ఏది మనం ప్రియముగా ఎంచుకోవాలి అన్నదాన్ని చెప్తూ సత్యమును సమాధానమును ప్రియముగా ఎంచుకోండి అంటా ఉన్నాడు. వాస్తవానికి ఈ రోజుల్లో మనుషులకి అసత్యము అసమాధానమే ప్రియముగా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాము కదా. ఎక్కడ చూసినా కూడా ప్రియులారా, ప్రస్తుతము ప్రజలు దేని యందు మరి చాలా విశ్వాసం కలిగి ఉంటున్నారంటే అసత్యాన్ని సులువుగా నమ్ముతున్నారు. అసమాధానం కలిగిన చోట ప్రజలు అధికంగా కనబడుతూ ఉన్నారు. పిల్లరా గమనించండి, ప్రభు యొక్క వాక్యంలో మనం చూస్తున్నాము, దేవుని పిల్లలముగా మనము సత్యమును సమాధానమును కలిగి ఉండాలి. అది ప్రియముగా మనం ఎంచుకోవాలి. దేవుని యొక్క వాక్యంలో ప్రియమైనవి మరి ప్రియముగా ఉండవలసినవి ఎన్నో ఉన్నాయి. దేవుని యొక్క వాక్యాన్ని మీరు ప్రియముగా ఎంచుకోవాలని, పరిశుద్ధ స్థలాన్ని అనగా ప్రభు మందిరాన్ని నువ్వు ప్రేమగా ఎంచుకోవాలని చెప్పి ఎన్నో మాటలు మనం చూస్తూ ఉంటాం ప్రియ దేవుని బిడ్డలారా. అయితే సత్యమును ప్రియముగా ఎంచుకోండి. సత్యం అనగా ఏమిటి అంటే యేసే సత్యం అండి. ఆయన చెప్పారు, నేనే మార్గం, సత్యం, జీవం అని చెప్పి చెప్పారు. కాబట్టి సత్యమైన యేసు, సత్యమైన యేసు అంటే ఆయన వాక్కు అయిన దేవుడు. ఆ వాక్కు అయిన పరిశుద్ధ లేఖనాన్ని మీరు ప్రియముగా ఎంచుకోవాలి. ఈ పరిశుద్ధ లేఖనాన్ని దినదినము పఠించాలి, హృదయంలో భద్రం చేసుకోవాలి. దానిని మనము మాట్లాడాలి, సంభాషణ చేయాలి అండి. వాక్యంలో మనం 119వ కీర్తన 97వ వచనం చూస్తే, నీ ధర్మశాస్త్రం నాకు ప్రియమైనది అంటూ ఉన్నాడండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి వాక్యాన్ని మనం ప్రియముగా ఎంచుకోవాల్సిన వారంగా ఉంటున్నాం. ఇక రెండవదిగా చూస్తూ ఉంటే సమాధానాన్ని మనం ప్రియంగా ఎంచుకోవాలి. ప్రియులారా, ఈ దినాల్లో కలహపడ్డానికి కారణాలంటూ ఏమీ కనపడట్లేదండి. చిన్న చిన్న విషయాలకే కలహపడుతూ అశాంతితోనూ అసమాధానంతోనూ ప్రజలు ఉంటూ ఉన్నట్లుగా చూస్తూ ఉన్నామండి. చాలా మంది అంటారు టీ కప్పులోనే తుఫాను, storm in a tea cup అంటారు. ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, ఇలాంటి పరిస్థితులు లోకంలో ఎన్ని మనం చూడట్లేదు, అనుక్షణము చూస్తూనే ఉంటూ ఉన్నాం. అంటే చిన్న చిన్న విషయాలకి తగాదాలు పెట్టుకుని మరి సంవత్సరాలు సంవత్సరాలు మాట కలుపుకోకుండా మరి అసమాధానంతో జీవిస్తున్నారు. మేము బాగానే ఉన్నాం, నాదే మంచి అని అనుకునే వాళ్ళు కనబడుతూ ఉంటారు. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యం చెప్తుంది కదా, సమాధానాన్ని మీరు ప్రియముగా ఎంచుకుంటే ఇంకా సంతోషంగా ఉండగలుగుతారు, నెమ్మదితో ఉండగలుగుతారని చెప్పి వాక్యాన్ని బట్టి తెలియచేస్తూ ఉన్నాను. దేవుని యొక్క వాక్యంలో మరి కీర్తనకారుడు అంటాడు 34వ కీర్తన 14వ వచనంలో, కీడు చేయటం మాని మేలు చేయము, సమాధానం వెదికి దానిని వెంటాడుము అని చెప్పి చెప్తా ఉంటాడు. కీడు మానాలి, మేలు చేయాలి, సమాధానాన్ని వెదకి వెంటాడాలంట. అది మన దగ్గరికి వచ్చి కూర్చోదండి ప్రియ దేవుని బిడ్డలారా. ఎక్కడా సమాధానం లేని లోకంలో మనం ఉంటున్నప్పుడు యేసు ప్రభు బిడ్డలముగా దేవుని యొక్క వాక్యాన్ని చేత పట్టుకుని, సత్యాన్ని చేత పట్టుకుని మనం నడుస్తున్నప్పుడు మన హృదయాలలో నెమ్మది, సమాధానం ఏలుబడవుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, మన హృదయాలు ప్రభుకు అర్పించుకుందాము. సత్యమును సమాధానమును ప్రియముగా ఎంచుకొని ప్రభు కొరకు పరిశుద్ధులంగా జీవించుదాం. అలాంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు వింటున్న మనందరికీ లోకమంతటికి అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్. ప్రియులారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. 121వ కీర్తన 3వ వచనము, నీ పాదము తొట్రిల్లనీయడు, నిన్ను కాపాడువాడు కునుకడు. దేవునికి మహిమ కలుగును గాక. చక్కటి వాగ్దానం ప్రభు చేస్తున్నారు. నిన్ను కాపాడేవాడు కునుకడు, నీ పాదం తొట్రిల్లనీయడు. ధైర్యం కలిగి ముందుకు వెళ్ళండి. నూతన సంవత్సరంలో నూతనమైన దీవెనలు పొందుకునండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను నాయన. మీరు ఈ దినం మాతో మాట్లాడుతున్నారు. చిన్నపాటి ప్రేమతో కూడిన హెచ్చరికను మాకు చేశారు. సత్యమును సమాధానమును ప్రియముగా ఎంచుకోనండి, మీరు నెమ్మదితో ఉండగలుగుతారని చెప్పి. ఎస్ లార్డ్, నాయనా నీ సన్నిధానమందు ప్రభా మేము నాయన నీ వాక్యమనే సత్యమును ప్రభా చేత పట్టుకుని ముందుకు నడవటానికి ప్రభా, ఆయన సమాధానాన్ని వెదికి వెంటాడడానికి ప్రభా, నెమ్మదితో జీవించగలడానికి కృప చూపించండి. ఈ దిన దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించటంలో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఎవరైనా ఇది నన్ను బట్టి నాయన చీకులో, చింతలో, వ్యాధులో, కష్టంలో, ఇరుకులో, ఇబ్బందులు, అసమాధానంలో ఉంటే విడిపించి రక్షించండి ప్రభా. అసత్యములో ప్రభా కన్నులు తెరవబడలేక ఉంటే ప్రభా నైనా మంద దృష్టి తొలగించమని వేడుకొంచున్నాను. ఏసే నిజమైన దేవుడని, సత్య దేవుడని ప్రభా, పరమునకు చేర్చే దేవుడు అని ఎరగడానికి ప్రభా నిన్ను ప్రియుడుగా ప్రియముగా ఎంచుకోగలడానికి కృప చూపించి మహిమ పొందుకోమని నాయనా నీ మహిమ గల హస్తాలకు మా బిడ్డలందరినీ సమర్పించుకుంటున్నాను. ఈ దిన దీవెనలన్నీ అనుగ్రహించి మహిమ పొందుకోనండి ప్రభా. ఇంకా ప్రభా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చిక్కులో, చింతలో, వ్యాధిలో, కష్టంలో, అసహనంలో, ఇరుకులో, ఇబ్బందులు, అసమాధానంలో ఉంటే విడిపించండి, రక్షించండి ప్రభు. మేలు కొరకై జ్ఞాపకం చేసుకోమని నెమ్మది గల మనసు అనుగ్రహించండి. అపవాది తంత్రాల చేత పీడింపబడుతున్న వారందరికీ యేసునామములో విడుదల కలుగునుగాకని ప్రకటిస్తున్నా. సాతాని అంధకార చీకటి శక్తుల నుంచి విడిపించండి తండ్రి. నా దేవానికి వందనాలు. మహిమ గల హస్తాలకు నైనా మా బిడ్డలను అప్పగించుకుంటూ ప్రభా నైనా మీరే నైనా తండ్రి పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావముల చేత మీరు నింపి నడిపించండి. విద్యార్థులందరికీ సమయోచిత జ్ఞానం అనుగ్రహించి నడిపించమని బిడ్డలను ఆశీర్వదిస్తున్నాం. పరమందుండి దీవించండి. ఏసునామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. Amen, amen. Have a great day. God bless you all.